నమస్తే, నేను మీ Keshava, RC TV Telugu YouTube channel. ఈరోజు మనతో పాటు ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ఉన్నారు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవడానికి ఎన్నో కష్టాలను ఎదుర్కొని పిహెచ్డి కంప్లీట్ చేసుకున్నటువంటి వ్యక్తి మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీ యొక్క కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
మాది పెదబయలు మండలం, పెదకోడపల్లి పంచాయతీ, పెదపైపల్లి గ్రామం. సామాన్య రైతు కుటుంబమే. నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను. ఇప్పటికీ వ్యవసాయం చేయడం చాలా ఇష్టం. చాలా చక్కగా వ్యవసాయం కూడా చేస్తూనే ఉంటాం.
Okay sir.
ఇబ్బంది ఏం లేదు. వ్యవసాయ కుటుంబంలో వచ్చాను కాబట్టి వ్యవసాయం పట్ల నాకు మక్కువే ఉంది.
ఓకే. మీ యొక్క విద్యాభ్యాసం ఎలా సాగింది సార్?
విద్యాభ్యాసం అంతా ప్రైమరీ స్కూలింగ్ మొత్తం ఊర్లో మెరకచింత, తర్వాత పెదబయలు మండలం సీకరి, తర్వాత పెదబయలు జిల్లా పరిషత్ హై స్కూలు, ఆ తర్వాత ఇంటర్మీడియట్ అరకు లోయ, ఆ తర్వాత ఏమొచ్చి పాడే డిగ్రీ కాలేజ్ చదువుదాం అనుకున్న సందర్భంలో చాలా ఎక్కువ మంది నేను చదవాలనుకున్నప్పుడు సుమారు 7,000 8,000 మంది దాకా డిగ్రీ కాలేజ్, కేవలం ఒకే డిగ్రీ కాలేజ్ ఉండడంతో ఆ సమయంలో అప్పుడు ఉన్నటువంటి ఐటీడీఏ అధికారులతోటి మాట్లాడి కింద సెయింట్ జేవియర్స్ పెందుర్తి అనే డిగ్రీ కాలేజ్లో డిగ్రీ చదవడం జరిగింది. ఆ తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత 2005లో ఆంధ్ర యూనివర్సిటీకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడానికి వెళ్ళాను. ఆ తర్వాత ఎంఫిల్ అయ్యింది. ఎంఫిల్ తర్వాత పిహెచ్డి చేశాను. పిహెచ్డి అయిపోయిన తర్వాత ఒక 1 ఇయర్ పాటు అసిస్టెంట్ ప్రొఫెసర్ అంటే గెస్ట్ లెక్చరర్స్గా పనిచేసాము.
మీరు రాజకీయాల్లోకి రావడానికి గల కారణాలు ఏంటి సార్?
పనిచేసిన తర్వాత
అంటే గతంలో ఎస్ఎఫ్ఐలో పనిచేశారు అని విన్నాం.
గతంలో అంటే చిన్నప్పటి ఇప్పుడు 8వ 9వ తరగతి నుండి జిల్లా పరిషత్ హై స్కూల్ పెదబయలులో ఉన్నప్పుడే గిరిజన విద్యార్థి స్టూడెంట్స్ యూనియన్ అని చెప్పేసి అందులో చాలా చురుకైన పాత్ర పోషించేవాడిని. అలాగే ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అని ఎస్ఎఫ్ఐలో చాలా ఏళ్ళు జిల్లా స్థాయి నాయకత్వంతో పనిచేసాం, జిల్లా స్థాయి నాయకులుగా పనిచేసాం. చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఎక్కడ జరగనంత ఇదిగా సువిశాలమైనటువంటి విశాఖపట్నం ప్రాంతంలో సుమారు 22 రోజుల పాటు సైకిల్ యాత్ర నిర్వహించినటువంటి విద్యార్థి బృందంలో నేను ఒక సభ్యుడిని. మా ఆయంలోనే 2005లో జిల్లా మొత్తం విశాఖపట్నం మొదలుకొని మళ్ళీ విశాఖపట్నం వరకు 22 రోజుల పాటు సైకిల్ యాత్ర చేసి విద్యార్థి ఉద్యమాలని చురుకైన పాత్ర పోషించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో జాయిన్ అయిన తర్వాత కూడా 2008లో మళ్ళీ కొత్తగా ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ అని చెప్పేసి మరొక విద్యార్థి సంఘాన్ని స్థాపించడం జరిగింది. దాంట్లో ఫౌండర్లో నేను ఒకడిని, కో ఫౌండర్ని. ఆ విద్యార్థి సంఘాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పరిచయం చేసాం. ఇప్పటికే ఆ విద్యార్థి సంఘం నడుస్తూనే ఉంది. శ్రీకాకుళం జిల్లా పాలకొండ నుండి రంపచోడవరం, అలాగే ఏదైతే ఉన్నటువంటి ఐటీడీలు ఎన్ని అయితే ఉన్నాయో వాటన్ని అన్ని ప్రాంతాల్లో కూడా ట్రైబల్ స్టూడెంట్స్ ఫెడరేషన్ని విస్తరింపజేయడం జరిగింది. అది ఇప్పటికే చాలా చక్కగా నడుస్తూనే ఉంది విద్యార్థి సంఘాలతో పాటు. ఆ నేపథ్యంలోనే ఉండి చాలా సమస్యలను మనం చూసి ఉన్నాం. ఈ విద్యార్థి దశలో నుంచి, లేదంటే విద్యార్థి ఉద్యమాలు చేసిన నుంచి. కానీ గిరిజనుల పట్ల అనేక సమస్యలు ఎప్పటికప్పుడు అక్కడే ఉండిపోతుంది. ఆ సమస్యను పరిష్కరించే మార్గాలను కానీ రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కులు చాలా ఉన్నప్పటికీ కూడా వాటిని పరిష్కరించే దిశగా ఎవరు సరైనటువంటి ప్రయత్నాలు చేయకపోవడమే. అందుకు మనం ఏమైనా ప్రయత్నం చేస్తే మార్చగలమేమోనన్న ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి రావడం జరిగింది.
డాక్టర్ పి. రామకృష్ణ గారు ద్వారానే ఏజెన్సీ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ శాంతకుమార్ గారిని పరిచయం చేశారని కూడా మేము విన్నాం.
2018 సమయంలో డాక్టర్ రఘువీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది జరిగింది. కొన్ని రోజులు కట్రు సుధాకర్ బాబు గారు ఎస్టీసీఎల్ కన్వీనర్గా ఉన్నప్పుడు ఎస్టీసీఎల్ కో కన్వీనర్గా, స్టేట్ కో కన్వీనర్గా పనిచేశాను. ఆ తర్వాత నేమొచ్చి 2019-20 ఆ టైంలో ఇమ్మీడియట్లీ హ్యూమన్ రైట్స్ సెల్ చైర్మన్గా, అరకు పార్లమెంటరీ హ్యూమన్ రైట్స్ సెల్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీకి పనిచేశాం. శాంతకుమారి గారిని మొత్తం ఏజెన్సీ ప్రాంతంలో ఇద్దరం కూడా కలిసే పనిచేసి 2019 ఎన్నికల్లో కూడా శాంతకుమారి గారికి తోడుగానే ఉండాను. కానీ ఇప్పుడు పార్టీ వదిలేసి విడిపోయి వచ్చేయడానికి గల కారణాలు, పార్టీ నాకు ఏ రకమైనటువంటి అన్యాయం చేసిందని కానీ న్యాయం చేసిందని కానీ చెప్పను. వాస్తవాలు ఏంటంటే ఇన్ని రోజులు అనేక వేరే వేరే పార్టీల్లోనే పనిచేస్తూ ఉన్నాం. కానీ ఎప్పుడైతే 2023లో రాజస్థాన్లో భారత ఆదివాసీ పార్టీ అనేటువంటి పార్టీని స్థాపించి దేశవ్యాప్తంగా ఒక పెను సంచలనం సృష్టించినటువంటి ఆదివాసీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అండర్లో పనిచేస్తే మన చెట్టు కింద మనం ఉన్నట్టు ఉంటుంది, మన గొడుగు కింద మనం ఉన్నట్టు ఉంటుంది, మన ప్రజల్ని బాగు చేసుకోవడానికి ఇది ఒక మంచి రాజకీయ వేదిక అనే ఉద్దేశంతో భారత ఆదివాసీ పార్టీని ఈ ఏడాది ఫిబ్రవరి 28వ తారీఖు ఆ టైంలో ఆంధ్రప్రదేశ్లోకి పరిచయం చేయడం జరిగింది. ఆ విధంగా భారత ఆదివాసీ పార్టీని 2024 సార్వత్రిక ఎన్నికలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్టీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రతి నియోజకవర్గంలో అభ్యర్థుల్ని పోటీలకు ఉంచాలని ఒక దృఢ సంకల్పంతో ప్రయత్నాలు చేసాం. ఎంపీగా ఒక్కొక్క వ్యక్తిని పోటీలో ఉంచాలని చాలా ప్రయత్నం చేసాం. అందులో భాగంగా మేము సుమారు 80% సక్సెస్ అయ్యామని చెప్తాను. ఎందుకంటే 7 నియోజకవర్గాల్లో 4 నియోజకవర్గాల్లో ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులుగా నిలబడి పోటీలో ఉన్నాము. ఒక ఎంపీ అభ్యర్థిని కూడా పోటీలో ఉంచి ఉన్నాం. అందుకాబట్టి మేము సక్సెస్ అయ్యామని చెప్పేసి అనుకుంటున్నాం.
భారత్ ఆదివాసీ పార్టీ నుండి అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. అసలు ఈ యొక్క భారత్ ఆదివాసీ పార్టీ యొక్క సిద్ధాంతాలు ఏంటండి?
యాక్చువల్గా భారత ఆదివాసీ పార్టీ యొక్క సిద్ధాంతాలు మిగిలిన పార్టీలు ఏవైతే బూర్జువా భూస్వామ్య పెట్టుబడిదారు వర్గాల పార్టీలు అయితే ఉన్నాయో వాటికి భిన్నంగానే ఉంటుంది.
కేవలం భారత ఆదివాసీ పార్టీ ఆదివాసీల యొక్క హక్కులు, చట్టాలు కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేసేటువంటి పార్టీ. ఇప్పుడు ఏవైతే GO number 3, 1 of 70, PESA, గ్రామ సభ ఇటువంటిది ఏవైతే ఉన్నాయో, ట్రైబల్ అడ్వైజరీ కమిటీ చేయాల్సినటువంటి మినీ, మామూలుగా ట్రైబల్ అడ్వైజరీ కమిటీ మినీ రాజ్యాంగం వంటిది. వాళ్ళు కానీ తీర్మానం చేసి పంపించినట్లయితే గవర్నరు దాన్ని ఆమోదం తెలిపి గవర్నర్ రాష్ట్రపతిని పంపించి రాష్ట్రపతి రాజముద్ర వేసినట్లయితే ఖచ్చితంగా అది అమలు జరిగి తీరాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి వేరే పార్టీలు ఏదైతే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ కానీ, ప్రతిపక్ష పార్టీ కానీ, కేంద్రంలో ఉన్న పార్టీలు కానీ, ఇవన్నీ కూడా గిరిజనులు కేవలం మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది తప్ప వీటిని సక్రమంగా పకడ్బందీగా అమలు చేయాలనేటువంటి ఆలోచన కానీ ఆ దృక్పథం కానీ ఏ మాత్రం కూడా వాళ్ళకి లేదు. అవి ఇదే విషయాలను మేము ప్రజల్లోకి తీసుకెళ్తాం. జీవో నెంబర్ 3 కొట్టేస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి ఆపాలి. కానీ ఎందుకు ఆపలేదు? సరే, రాష్ట్ర ప్రభుత్వానికి మన పట్ల చిత్తశుద్ధి లేదు. 7 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ 7 ఎమ్మెల్యేలు ట్రైబల్ అడ్వైజరీ కమిటీ, వీళ్ళైనా దాని గురించి ఎందుకు గట్టిగా మాట్లాడలేకపోయారు? ఒక ఎంపీ ఉన్నారు, ఎంపీ అయినా మాట్లాడారా? వీళ్ళు మాట్లాడలేదు, తూతు మంత్రంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా గిరిజనుల హక్కుల్ని చట్టాలని కాలరాస్తూ ఉంటే వీళ్ళు చూస్తూ ఉండిపోతున్నారే తప్ప ఏ రకమైనటువంటి ఫైట్ చేయడం లేదు. దానికి కేవలము వీరి యొక్క రాజకీయ బానిసత్వమే. ఇక్కడ ఉండేది వాళ్ళ పైన ఉండేవాళ్ళు రెడ్లు, రాజులు, కమ్మలు, కాపులు, వీళ్ళందరూ వాళ్ళ అండర్లో వాళ్ళ గైడ్ లైన్స్లో వీరు నడుస్తారు తప్ప ఆదివాసుల కోసం కొట్లాడినట్టు సందర్భాలు కానీ పోరాడిన సందర్భాలు కానీ లేదు. అందుకబట్టి ఇప్పుడు భారత ఆదివాసీ పార్టీలో ఖచ్చితంగా అగ్ర భాగాన్ని ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆదివాసులే, కిందను కూడా పనిచేసేది కూడా ఆదివాసులే. కాబట్టి అజామాయిషి చలాయించడానికి కానీ ఆధిపత్యం చలాయించడానికి కానీ ఎటువంటి అవకాశం లేదు. కింద ఉన్నటువంటి కింద స్థాయి కేడర్లు కానీ పై స్థాయి కేడర్లు కానీ అందరూ ఆదివాసులే. కాబట్టి ఏం చేసినా మనకంటే పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు ఆదివాసుల సంక్షేమం కోసం, ఆదివాసుల అభివృద్ధి కోసం, వాటి కోసం పాటుపడతారని చెప్పేసి ఈ ఆదివాసీ పార్టీ ప్రస్తుతానికి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ఏదైతే ఈ యొక్క భారత్ ఆదివాసీ పార్టీ అంటే రాజస్థాన్లో, గుజరాత్లో బలపడినట్టుగా మన ప్రాంతంలో బలపడేటటువంటి అవకాశాలు అయితే ఎక్కడ కూడా కనిపించటం లేదు అని ప్రజల యొక్క వాదన. దాన్ని మీరు ఎంతవరకు తీసుకువెళ్ళగలుగుతారండి?
ఖచ్చితంగా ఇది వాస్తవమైనటువంటి పరిస్థితులే. డిఫరెంట్ పొలిటికల్ సెటప్లోకి సెటప్ అయిపోయినారు ఒక్కొక్కరు.
ఎస్.
చాలా ఏళ్ళ క్రితం నుండి విశ్వాసానికి విధేయతకి మారు పేరు ఆదివాసులు. ఖచ్చితమైనటువంటిది ఏంటంటే వాళ్ళకి విశ్వాసం ఉండిపోద్ది. ఫలానా పార్టీలో నేను మెంబర్ని అన్నప్పుడు దాన్ని కట్టుబడి ఉంటాడు. ఎవరు అరకొర కొంతమంది వ్యక్తులు ఇటటు చేస్తుంటారు కానీ ఖచ్చితంగా ఒక పొలిటికల్ సెటప్లో ఇన్సర్ట్ అయిపోయినారు. కొంతమంది తెలుగుదేశం పార్టీలో, కొంతమంది కాంగ్రెస్ పార్టీలో, మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విధేయత చూపించడంలో మన ఆదివాసులకి మించిన వాళ్ళు లేరు. కాబట్టి వీటిని అన్నిటినీ అధిరోహించి వాస్తవాల్ని వాళ్ళందరినీ అధిరోహించాలంటే చాలామంది పెద్దలు, మేధావుల యొక్క ఆలోచన విధానాలు చాలా ఎక్కువ, చాలా ఎక్కువ వీళ్ళని తీసుకెళ్ళి ఎడ్యుకేట్ చేస్తే తప్ప వాస్తవాల నుంచి బయటికి రారు. ఇప్పుడు చదువుకున్న యువత ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు రేపు జీవో నెంబర్ 3 పోయిన తర్వాత ఎంత బాధపడుతూ ఉన్నారో, ఇటువంటి విద్య యువతరం అందరూ తమ తల్లిదండ్రులకి వాస్తవాలను తెలియజేయాలి. చాలా క్లియర్ ఎగ్జాంపుల్, మన రాష్ట్రంలో 5 ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎవరైనా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు మాత్రమే కీ రోల్ ప్లే చేస్తూ ఉన్నారు. As a chief minister YV Subbareddy గారు, ఆ తర్వాత విజయసాయి రెడ్డి గారు, వాళ్ళు ముగ్గురే కీ రోల్ ప్లే చేస్తారు తప్ప పాముల పుష్పశ్రీవాణి గారు ఉప ముఖ్యమంత్రిగా చేశారు. ఏ రకమైన ఉపయోగం? మన ఎస్టీ నియోజకవర్గం నుంచి గెలిచి ఎస్టీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పాముల పుష్పశ్రీవాణి గారు, ఇంకా భాగ్యలక్ష్మి గారు, ఇంకా పాల్గొన గారు, వీళ్ళందరూ కూడా ఎవరైనా గట్టిగా నా జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీసేటువంటి అవకాశం ఉందా? కనీసం వీరికి అపాయింట్మెంట్ అయినా దొరుకుతుందా? వీటన్నిటికీ కూడా భవిష్యత్తులో ఎవరైతే చదువుకున్న యువత ఉన్నారో వాళ్ళందరికీ ఎడ్యుకేట్ చేస్తాం. తద్వారా గ్రామాల్లోకి వాటి మా యొక్క భావజాలం ఏంటి, మా సిద్ధాంతం ఏంటి అనేది ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఏదో రోజు సక్సెస్ అవుతామని చెప్పేసి మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
ఉన్నటువంటి యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు కదా సార్. సో అంటే వీళ్ళు కేవలం ఆదివాసీ యొక్క హక్కుల్ని, చట్టాలని కాలారాసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని మీరు అంటున్నారు.
రాసి వాళ్ళకి సపోర్ట్గా ఉంటున్నారు. ఇద్దరు కొట్టుకుంటుంటే, ఒక బలవంతుడు ఒక బలహీనుడు కొట్టుకుంటుంటే నువ్వు కామ్గా కూర్చొని చూస్తుంటే దాని అర్థం ఏంటి? బలవంతుడికి సపోర్ట్ చేస్తున్నట్టు కదా. వాళ్ళు అది ఇదంతా చేస్తున్నా కూడా వీళ్ళు కామ్గా కూర్చుంటే అవతలకి సపోర్ట్ చేస్తున్నట్టు తప్ప గిరిజనులకి మేలు చేస్తున్నట్టు కాదు కదా. అందుకాబట్టి నేను చెప్తుంది ఏంటంటే ప్రజల పక్షాన ఉండి పోరాటం చేయడానికి ఇష్టపడరు. ఒకవేళ అటువంటి ప్రయత్నాలు చేసినా వాళ్ళు పార్టీ పెద్దలు మాకు ఏదో రకంగా అనగదొక్కేస్తారనేటువంటి భయాందోళనలో ఈ ప్రజలు ఉన్నారు. వాస్తవంగా వీళ్ళకి కూడా వాయిస్ ఉంది, మాట్లాడగల సత్తా ఉంది, న్యాయం చేయాలనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ అగ్ర పార్టీలు, అగ్రకులాల పార్టీలు ఏవైతే ఉన్నారో వారందరూ ఖచ్చితంగా వీరిని అనగదొక్కే ప్రయత్నమే చేస్తారు. అడిగితే ఏమంటారా, ఇక ఏం చేస్తారా, లేదంటే నాకు పదవి తీసేస్తారేమో, రేపు ఎమ్మెల్యే టికెట్ రాదేమో అనేటువంటి భయం వల్ల వీళ్ళు ఖచ్చితంగా వీటి మీద ఫైట్ చేయడానికి ఇష్టపడట్లేదు. అంతే.
ఆదివాసులకు కోసం ప్రత్యేకంగా ఒక పార్టీ ఏర్పడింది. ఆ పార్టీ ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కుల్ని, చట్టాలని కాపాడుకోవడం కోసమే భారత్ ఆదివాసీ పార్టీ అనేది స్థాపించడం జరిగింది అనేటువంటి ఒక భావన వాళ్ళలో కలుగుద్దంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా కలుగుతుందండి. ఎందుకంటే ఇప్పటికీ చాలా వరకు మేధావి వర్గము, ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు వీళ్ళందరూ కానీ, లేదంటే యూనివర్సిటీ స్థాయిలో ఉన్నటువంటి ప్రొఫెసర్స్ కానీ ఇక బాగా చదువు వెల్ ఎడ్యుకేటెడ్స్గా ఉన్నటువంటి చాలా ఎక్కువ మందికి కూడా భారత ఆదివాసీ పార్టీ అనే పార్టీ వచ్చింది కాబట్టి ఆదివాసులకు మేలు చేసేటువంటి పార్టీ ఇదే అయి ఉంటుంది. ఈ పార్టీ వల్లనే మనం భవిష్యత్తులో మన భవిష్యత్ తరాలని మార్చుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి భావన ఇప్పటికీ చాలా మందికి ఉన్నది. ఎందుకంటే వచ్చి స్టార్ట్ అయ్యి ఎక్కువ రోజులు కూడా కాదు, కేవలం 3 నెలలు. ఫిబ్రవరిలో భారత ఆదివాసీ పార్టీని మన ఆంధ్రప్రదేశ్లో మన షెడ్యూల్ ప్రాంతంలోకి పరిచయం చేశాం. కాబట్టి వీటి సిద్ధాంతాలు ప్రస్తుతానికి ఒక 5% మెంబర్స్ దగ్గర రీచ్ అయినా తర్వాత తర్వాత ఆటోమేటిక్గా 2029 ఎలక్షన్స్ కల్లా భారత ఆదివాసీ పార్టీ ఒక బలమైనటువంటి పార్టీగా ఏజెన్సీ ప్రాంతంలో నిలబడ్డ మాత్రం పక్కా. ఆ విషయంలో ఏ రకమైనటువంటి సందేహమే లేదు. ఈ ఎలక్షన్స్ ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో ఆదివాసులందరినీ ఏకం చేస్తాం. ఆదివాసుల హక్కులు చట్టాల గురించి రోజు మిత్రులందరితో పాటు అవేర్నెస్ క్యాంపెయిన్లు ఏర్పాటు చేసి ఆదివాసీ పార్టీ ఇప్పుడు కాదు, వాళ్ళు ఇదైపోతుంది అనుకుంటున్నారు. 20 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మేము స్టార్ట్ అవుతాం. చట్టాలంటే ఏంటి, హక్కులు అంటే ఏంటి, వాటిని ఎలా కాపాడుకోవాలనేది ప్రతి పల్లెకి చేరే విధంగా ప్రయత్నం చేసి ఆదివాసీ పార్టీని బలోపేతం చేస్తాం.
అంటే అధికారంలో ఉన్నారు కదా సార్ అప్పటికి.
అధికారం, మేము అధికారాల కోసం ఆర్భాటాలు పడట్లేదు, హక్కుల కోసం పోరాడదామని చెప్పేసి ఆ రాజ్యాధికారం పొందడం కోసం అందరినీ ఏకతాటిపై తీసుకొద్దామనేటువంటి ప్రయత్నం మాది. అధికారం మాత్రమే మా చేతిలో ఉంటే ఖచ్చితంగా ఏవైతే అన్యాయం జరుగుతున్నదో వాటిని అరికట్టే ప్రయత్నం చేస్తాం. కానీ అధికారం చేజెక్కించుకోవడం కోసం, రాజ్యాధికారం చేజెక్కించుకోవడం కోసం మన హక్కుల్ని కాపాడుకోవాలి, మన చట్టాలని కాపాడుకోవాలని చెప్పేసి అందరినీ అవేర్నెస్ తీసుకొచ్చి ఆదివాసీ పార్టీని బలోపేతం చేస్తాం.
భారత్ ఆదివాసీ పార్టీ ద్వారా మీరు పోటీ చేస్తామన్నారు. సో ప్రజల్లో ఎట్లాంటి చైతన్యం తీసుకొస్తారు సార్?
మేము అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్పినా ఒకటే, గత పాలకులు చేసినటువంటి నిర్లక్ష్య వైఖరిని, గత పాలకులు చేసినటువంటి తప్పిదాలని, గత పాలకులు ఏవైతే ఆదివాసులకు అందని ద్రాక్షలు చేశారో వాటన్నిటి గురించి కూడా వివరిస్తాం. ఎగ్జాంపుల్గా ట్రైబల్ సబ్ ప్లాన్, ఖచ్చితంగా ట్రైబల్ సబ్ ప్లాన్ నిధులన్నీ, సబ్ ప్లాన్ నిధులన్నీ గిరిజనులకు మాత్రమే పంచిపెట్టాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసింది? వాటిని దారి మళ్లించింది. అంతా ఏం చేస్తా ఉన్నారు టీఎస్సీ మెంబర్స్ అందరూ? ట్రైబల్స్ ఇది ఎగ్జాక్ట్లీగా ట్రైబల్ సబ్ ప్లాన్లో నిధులు ట్రైబల్స్ ఖర్చు పెట్టాలి, ట్రైబల్ అభ్యున్నతి కోసం వాడాలి, ట్రైబల్ సంక్షేమం కోసం వాడాలి అంటే ఆ నిధులన్నీ దారి మళ్లించి వేరే వేరే కార్యక్రమాలకి ఇచ్చారు. ఇదన్నీ అవాస్తవాలు కాదు, వాస్తవాలు. ఇప్పుడు ఖచ్చితంగా గూగుల్లో ఎవరు కొట్టి చూసినా ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ దాంట్లో ఆ నిధులు ఎటు మళ్లించిందో క్లియర్గా కనబడుతుంది. మనం అందులో తప్పు ఇవి తెలియదు. అవి అన్నీ కూడా అసెంబ్లీకి వెళ్ళినటువంటి 7 ఎమ్మెల్యేలకు తెలియదు ఆ విషయం? తెలుసు కదా, ఎందుకు నిలదీయలేకపోయారు? అది జనాల్లోకి తీసుకెళ్తాం. పంచాయతీకి రావాల్సినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం మనకు సపరేట్గా షెడ్యూల్ ప్రాంతానికి సపరేట్గా నిధులు పంపిస్తుంది. ఆ నిధులు ఏం చేశారు? పంచాయతీలకు ఇవ్వకుండా. ఈ పంచాయతీల్లో ఉన్నటువంటి సర్పంచులకు తెలీదా?
వీళ్ళెందుకు నిలదీయట్లేదు? పంచాయతీ నిధులను పంచాయతీకి కేటాయించకుండా క్లియర్గా కేంద్ర ప్రభుత్వం పంపించాల్సినటువంటి నిధుల్ని దారి మళ్ళిస్తుంటే కూడా ఒకరు అడగరే. వీటన్నిటి వారి యొక్క వైఫల్యాలు ఇవన్నీను, వీటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్తాం. తద్వారా మా పార్టీని ఆదరిస్తారని చెప్పేసి అనుకుంటున్నాం.
చివరిగా సార్ ఒక ప్రశ్న, ఆదివాసీ ప్రాంతంలో ఈ యొక్క భారత్ ఆదివాసీ పార్టీ గెలుపొందిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు సార్?
మాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ఉంది. ఆ ప్రాంతాల యొక్క మౌలిక సదుపాయాలు ఎలా కల్పించాలి, అక్కడ ఉన్నటువంటి సహజ వనరులను ఎలా ఉపయోగించుకోవాలి, మానవ వనరులను ఎలా ఉపయోగించుకోవాలి, లేదంటే బయట మనకు సపోర్టర్స్గా ఉండేవాళ్ళు, లేదంటే ట్రైబల్ డెవలప్మెంట్ కోసం పనిచేసేటువంటి ఎన్జిఓస్ కూడా చాలా ఉంటాయి. అటువంటి ఎన్జిఓ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక మాస్టర్ ప్లాన్ వేసి ఆ పరిసర ప్రాంతాలకు ఏ విధంగా సూటబుల్ అవుతుందో అటువంటి పారిశ్రామిక రంగం ఒకటి, అలాగే ఏవైతే మంచి మంచి పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి అటువంటి పర్యాటక ప్రాంతాల్లో సపరేట్గా ఇంటర్నేషనల్ టూరిజం డెవలప్మెంట్ అథారిటీ ఒకటి ఉంటుంది. అటువంటి పెద్ద పెద్ద వ్యక్తులతోటి మేము కాంటాక్ట్ చేసి వాళ్ళ ద్వారా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వం వచ్చే నిధులతో పాటు ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ట్రైబల్ డెవలప్మెంట్ కోసం, ట్రైబల్ వెల్ఫేర్ కోసం ప్రయత్నం చేస్తుంటారో అటువంటి వాళ్ళతో కూడా మాట్లాడి ఈ ప్రాంతంలో విద్యా ఉపాధి అవకాశాలు పెరగడానికి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తాం. ఖచ్చితంగా కేంద్రంలోంచి వచ్చేటువంటి షెడ్యూల్ ప్రాంతంకి వచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధుల్ని ఖచ్చితంగా ఉపయోగించి తీరుతాం. పంచాయతీకి వచ్చే నిధులను పంచాయతీ ఖచ్చితంగా వాడతాం. ఐటీడీఏ ద్వారా వచ్చేటువంటి నిధులను ఐటీడీఏ ద్వారా ఖచ్చితంగా ఉపయోగిస్తాం. అన్ని రకాలైనటువంటి ఏ నిధుల్ని కూడా దుర్వినియోగం చేయకుండా చక్కగా కానీ ఖర్చు పెట్టినట్లయితే అన్ని ప్రాంతాలు సమపాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా మేము చేస్తాం.
Thank you sir. ఇప్పటి వరకు RC TV ద్వారా మీ యొక్క రాజకీయ లైఫ్ని, అదేవిధంగా భారత్ ఆదివాసీ పార్టీ గెలుపొందిన తర్వాత ఏం చేస్తారో, గెలుపొందకపోయినా కూడా ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కుల్ని, చట్టాల్ని కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తామని తెలియజేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you sir.